తలకాయ కూర. తలకాయ కూర అయితే ఇంతకుముందు రేట్ అయితే ఐదు వందలు, ఐదు వందలు ఆరు వందలకి ఇచ్చేది. ఇప్పుడైతే వెయ్యి రూపాయలు అయిందట. మాకు మెదడు కూడా దాంట్లోనే ఇస్తారు, కాళ్ళు కూడా వస్తాయి మాకు. మొత్తం తలకాయ కాళ్ళు మొత్తం ఇస్తారు అన్నట్టు. ఓన్లీ తలకాయ కాకుండా తలకాయ, కాళ్ళు, మెదడు, ఇది మెదడు మొత్తం ఇస్తారు. ఇట్లా పెద్ద గంజు తీసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేగినాయి. ఇంకేగాలి కొంచెం. ఉల్లిగడ్డలు అయితే ఇలా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడైతే మనం తలకాయ కర్రీ అయితే తలకాయ కర్రీ మంచిగా సూప్ పెట్టి వండుకుంటేనే మటన్ తలకాయ అనేది టేస్ట్ మంచిగా వస్తుంది. అందుకనే ఇట్లా పెద్ద గంజు పెట్టాలి. పెద్ద గంజు పెట్టి మనం మంచిగా ఇట్లా కాళ్ళు తలకాయ అన్నీ ఒట్టిస్తారు అన్నట్టు. ఫ్రై కానివ్వాలి ఆయిల్లో అయితే చాలాసేపు కలపాలి. ఇది ఇట్లా తుక్కు అనేది ఉంటుంది, మొత్తం వేసుకోవద్దు గిన్నెతోటే. మనం కడిగిన గిన్నెలో చేతితోటి కొంచెం కొంచెం వేసుకుంటే ఇక తుక్కు అనేది ఇంట్లో వస్తుంది, ఇంట్లో ఆగిపోతుంది అన్నట్టు. డైరెక్ట్ గుమ్మరిస్తే ఇది కూడా మన గంజులో పడుతుంది, అందుకని చేతి వేసుకోవాలి. ఇట్లా కాసేపు ఫ్రై చేయాలి. ఇదైతే గోలింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేద్దాం, పసుపు, ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలిపేసేయాలి. అంతా కలగలిసిన తర్వాత మనం దీని మీద ఒక స్టీల్ స్టీల్ బేషన్లో నీళ్ళు పోసి పెట్టాలి. అవి వేడైతాయి మంచిగా. ఇట్లా పెట్టేసి గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరి ఫుల్ పెట్టద్దు. ఇట్లా కాసేపు ఉడకనివ్వాలి. పెట్టాం కదా, ఇవి వేడైనాయి. ఇప్పుడు తీసి తీసి కారం వేసి నీళ్ళు పోసి కారం అయితే బాగానే పడుతుంది. ఇది మసాలా కారం. ఇది రెండు స్పూన్లు వేసుకోవాలి, చిన్న స్పూన్ తోటి. ఇది ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు అంతా కలిపేసి పైన పెట్టిన వాటర్ వేసేద్దాం. అట్లాగే కొంచెం పచ్చి ధనియాల పొడి. మనం ఎసరు పోసే ముందే నాలుగైదు మిరి మిరియాలు మిరియాలు కూడా వేసుకోవాలి. టేస్ట్ మంచిగా ఉంటుంది. తలకాయ కూరలో మిరియాలు వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇవన్నీ ఒకసారి ఇట్లా కలిపేసి మనం పైన పెట్టిన వాటర్ అయితే పోద్దాం. పైన పెడితే వాటర్ మంచిగా వేడైతాయి. వేడైన వాటర్ని పోయాలి. ఇట్లా ముక్క మునిగేదాకా పోయాలి. మంచిగా ఉడకాలి కదా తలకాయ కూర. మంచిగా ఉడికితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఉడికిన తర్వాత చిక్కగా మన దగ్గరికి మంచిగా వస్తుంది. ఇంకా కొన్ని కూడా వాటర్ పడతాయి, కానీ పైన దీన్ని ఇది పెట్టి మళ్ళీ దీని మీదనే వాటర్ పోస్తాం. జొన్న గడక చేస్తున్నా. జొన్న గడక అయితే ఎసరు పెట్టి ఇలా పోయాలి. ఇదివరకు వీడియోలో చూపించాను నేను. రవ్వ నానబోసి మనం ఎసరు వచ్చిన తర్వాత ఎసరులో ఇక నానబోసింది పోయాలి. రవ్వ అయితే రవ్వ పోసి ఇట్లా కలుపుతూనే ఉండాలి అడగంటకుండా, లేదంటే అడగంటుతుంది. జొన్న గడక కదా అడగంటుతుంది. అడగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇట్లా మంచిగా ఉడకాలి. మొత్తం మంచిగా ఎసరని తినికేలాగా ఉడకనివ్వాలి. ఇనికే ఎసరని తినికేదాకా ఇది మనం ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడగంటుతుంది అన్నట్టు. ఇది మందం గంజు పెట్టాలి. గంజు కూడా మందం గంజు పెట్టి మంచిగా ఎసరు ఒక్క గ్లాసు రవ్వకి జొన్న జొన్న రవ్వకి మూడు గ్లాసులన్నర వాటర్ పోసి ఇట్లా ఉడకనివ్వాలి. ఇట్లా ఇదైతే మొత్తం ఎసరంతా ఇనికేలాగా ఉడకనివ్వాలి. కలుపుతూనే ఉండాలి ఇట్లా. ఇలా దగ్గరికి అయ్యేదాకా కలుపుతూనే ఉండి ఇంకా కాస్త దగ్గరికి అయినాక మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టాలి.
ఇట్లా సాగుతుంది కదా, ఇంకా సేపటి దాకా ఉడకనివ్వాలి. ఇట్లనే కలుపుతూనే, ఇక కలుపుతుంటేనే ఇక చూడండి అడగంటుతూనే ఉన్నది. అందుకని కలుపుతూనే ఉండాలి, ఇది అడగంటకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఉడకనివ్వాలి గడకైతే. ఉడకడం ఆగింది కదా, ఇప్పుడు మనం మూత పెట్టి మొత్తం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇట్లా ఒక పది నిమిషాలు ఉండనివ్వాలి. పది నిమిషాల తర్వాత చూద్దాం. జొన్న గడక ఉడికింది. ఇట్లా దగ్గరికి వచ్చేదాకా ఉడకనివ్వాలి సిమ్లో పెట్టి పది నిమిషాలు. గట్టిగా అయ్యేదాకా మాత్రం కలుపుతూనే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేస్తే రెడీ. వేడి వేడి జొన్న గడక. జొన్న గడక సూప్ తోటి అయితే మస్తు. వెనకట జొన్న గడకతోటి తినే మస్తు బలంగా ఉన్నారు. ఇప్పుడు మనం ఆ జొన్న గడకనే మర్చిపోతాను. అందుకని అలా అప్పుడప్పుడు ఇలా చేసుకొని ఇట్లా సూప్ లాగా ఉన్నప్పుడు జొన్న గడక పోసుకొని తింటే మన హెల్త్కి కూడా మంచిది. అందుకనే ఇవాళ తలకాయ సూప్ ఉందని జొన్న గడక పోసాను.